I'll take whatever possible questions on the top, whatever comes, I'll quickly answer. Um, నాకున్నటువంటి టైంలో ఒకవేళ నేను ఆన్సర్ చేయలేకపోతే కనుక, టైం లేకపోతే కనుక, you can contact me on my WhatsApp double nine eight double six five three four zero one, double nine eight double six five three four zero one. ఒక చిన్న రిక్వెస్ట్, గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్లు పంపించొద్దు, దేవుని వాక్యాలు నాకు పంపించొద్దు. అర్థమైందా? నేను మీరు పంపించే వాక్యాలతో నేను బతకను, నేను అధ్యాయాలు అధ్యాయాలు చదువుతాను. కాబట్టి నాకు వాక్యాలు పంపించొద్దు ప్లీజ్. పిక్చర్స్ పంపించొద్దు, గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ పంపించొద్దు. ఒకటి రెండు సార్లు పంపిస్తే మిమ్మల్ని బ్లాక్ చేస్తాను నేను. రైట్. మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే నన్ను అడగండి, I definitely answer. మీకు ఏమన్నా ప్రేయర్ పాయింట్స్ ఉంటే నాకు చెప్పండి, నేను I pray. Okay, but don't make it a big issue, right? నాకు over six thousand eight hundred WhatsApp members ఉన్నారు, right? I answer all of them, I answer all of them. I have Instagram, I answer people there. I have twenty eight thousand people on my Facebook, I answer them, right? But good morning good good evening పెడితే మర్యాద ఉండదు, right? Right <clears throat> right. <clears throat> What is the Bible's perspective on transgenders? అంటే నపుంసకులు, కొజ్జావాళ్ళు, హిజ్రాస్, వాళ్ళ గురించి బైబిల్లో ఇచ్చినటువంటి ఆలోచన ఏంటి అని. గుడ్డోళ్ళు, కుంటోళ్ళు, చెముటోళ్ళు, మోగోళ్ళు ఒకవేళ యేసుప్రభుని అంగీకరిస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి వెళ్తారు. అర్థమైంది కదా? ఎందుకనంటే అది వాళ్ళకి శరీరంలో ఉన్నటువంటి సమ్ కైండ్ ఆఫ్ డిఫిషియన్సీ. కళ్ళు లేవు అయినప్పటికీ యేసుప్రభుని అంగీకరించి పరలోకంకి వెళ్ళొచ్చు. కాళ్ళు లేవు అయినప్పటికీ యేసుప్రభుని అంగీకరించి పరలోకానికి వెళ్ళొచ్చు. ట్రాన్స్జెండర్స్ కూడా వాళ్ళ బాడీలో ఒక పార్ట్ మిస్ అవుతుంది, ఒక పార్ట్ సరిగ్గా పనిచేయట్లేదు. బేసిక్గా చెప్పాలంటే their sex organ is not working properly. అయితే వాళ్ళు యేసుప్రభుని అంగీకరిస్తే వాళ్ళు పరలోకంలోకి వెళ్తారు. ఓకే, సో ఎందుకంటే అది that's a physical problem, అది శారీరకమైనటువంటి ప్రాబ్లం. ఒకవేళ ఈ విధంగా అడిగిన వాళ్ళు గేస్ అండ్ లెస్బియన్స్, హోమోసెక్షువాలిటీ గురించి ఆలోచిస్తున్నట్లయితే వాళ్ళు పరలోకంలోకి వెళ్ళరు. Homosexuality is not the problem with the body, homosexuality is the problem with the mind. ఒకవేళ మీకు లెస్బియన్ పార్ట్నర్స్ ఉంటే, గే పార్ట్నర్స్ ఉంటే కనుక మీరు మారు మనసు పొందితే పరలోకానికి వెళ్తారు. అర్థమైందా? మారు మనసు పొందిన తర్వాత గే కల్చర్లో ఉండరు, బయటకు వచ్చేస్తారు. లెస్బియన్ కల్చర్లో ఉండరు, బయటకు వచ్చేస్తారు. ఓకే, గే కల్చర్ అంటే ఒక అబ్బాయి ఇంకో అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకోవటం, సెక్స్ పార్ట్నర్గా కలిగి ఉండటం. లెస్బియన్ అంటే ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయిని సెక్స్ పార్ట్నర్గా కలిగి ఉండటం. Okay, that's called lesbianism. అర్థం అవడానికి చెప్తున్నాను. ఓకే, ఒకవేళ అది గనక మీకున్నట్లయితే it's a problem, it's a problem with your mind. ప్రార్థన చేసి దాన్ని సాల్వ్ చేయొచ్చు. ఓకే, మీకు అట్లాంటి ప్రాబ్లంలో ఉన్న వాళ్ళంటే నాతో టచ్లోకి వస్తే we can help. We have first gay church in Amalapuram. Okay, మాకు గే చర్చ్ ఉన్నది, గేస్ మాత్రమే అటెండ్ అవుతారు ఆ చర్చ్కి. నేను గేని సపోర్ట్ చేయను, నేను గేను కూడా కాదు. ఓకే, చాలా I'm making it very much clear. Okay, I'm not even a bisexual. Bisexual అంటే ఒక పక్కన గేతో ఉంటూ ఇంకో పక్కన భార్యతో ఉండటం. There are some people like that. I'm not also not a bisexual, I'm a straight person. I have one wife, I live with her, right? పక్కా చెప్తున్నా, right? Am I clear? But I love gays and lesbians. వాళ్ళు దాంట్లోంచి బయటకు రావాలనేటువంటి ఆశ ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో ట్విన్ సిటీస్లో ఒక విధంగా, ట్విన్ స్టేట్స్లో ఒక విధంగా ఇండియాలో for the first time L G B T కమ్యూనిటీకి ప్రాపర్ చర్చెస్ పెట్టడానికి దేవుడు నాకు మనసు ఇచ్చాడు, నాకు నా భార్యకి. కాబట్టి టూ థౌజండ్ ట్వెల్వ్లో we started those churches. We now have eleven churches, ten churches for transgenders and one church for gay. Last fifteenth నా వైఫ్ మీర్పేటలో ఫ్యూ ట్రాన్స్జెండర్స్తో కలిసి మాట్లాడింది. God willing we may have a church in Hyderabad exclusively for transgenders. We are praying for a pastor. ఒక పాస్టర్ కావాలి, అప్పుడే మేము చేయగలుగుతాం. So we are praying for that. So ట్రాన్స్జెండర్స్కి పరలోకంలో స్థానం ఉన్నది యేసు ప్రభుని అంగీకరిస్తే. మూడు రిఫరెన్సెస్ ఇస్తాను ట్రాన్స్జెండర్స్ గురించి. ఐజియా ఫిఫ్టీ సిక్స్ త్రీ, ఏ యెహోవా దేవుడు ఏమంటున్నాడు తెలుసా? షండు అని ఉంటుంది తెలుగులో. షండు అంటే నపుంసకుడు. షండుడితో దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నీకు నా నిత్య సింహాసనం, నా నిత్య రాజ్యములో నీకు స్థానం కల్పిస్తాను. ఎవరికి? షండుడితో. రాజులు రాణుల కంటే ఉన్నతమైన నామం నీకు ఇస్తాను అని యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనంలో నపుంసకులు మూడు రకాలని చెప్తాడు. కొంతమంది పుట్టుకతో నపుంసకులు, they are by birth. కొంతమంది వేరే వాళ్ళు చేస్తే అయిపోయారు. వేరే వాళ్ళు చేస్తే అయిపోయారంటే పూర్వకాలంలో రాజుల దగ్గర ఎవరైనా పనిచేస్తున్నారనుకోండి, రాణి దగ్గర ముఖ్యంగా, రాణి ఎవర ఎవరైనా అబ్బాయిలతో క్లోజ్ అయిపోద్దాము అనే ఇన్సెక్యూర్ ఫీలింగ్తో రాజు ఏం చేస్తాడంటే రాణికి క్లోజ్గా వర్క్ చేసే వాళ్ళందరికీ క్యాస్ట్రేట్ చేసేస్తాడు. అంటే వాళ్ళ యొక్క సెక్స్ ఆర్గాన్ని కట్ చేసి పడేస్తాడు. దాన్నే క్యాస్ట్రేషన్ అంటారు. అప్పుడు వాళ్ళు ట్రాన్స్జెండర్స్ అయిపోతారు. ఆ విధంగా డానియల్ ట్రాన్స్జెండర్ అని చాలామంది అనుకుంటారు, నెహేమియా ట్రాన్స్జెండర్ అని చాలామంది అనుకుంటారు. ఎస్తేర్ యొక్క ఆ యొక్క గ్రంథంలో చాలామంది ట్రాన్స్జెండర్స్ ఉంటారు. ఎందుకంటే క్వీన్కి క్లోజ్గా ఉన్న వాళ్ళంతా కూడా ట్రాన్స్జెండర్స్. అది Second reason. Third reason ఏంటంటే కొంతమంది పరిచర్య కోసం ట్రాన్స్జెండర్స్ అయిపోతారు. అంటే ఏంటనంటే పూర్వకాలంలో కేవ్స్లోకి వెళ్ళిపోయి వాళ్ళు బాగా నిగ్రహ శక్తి ఉపయోగించి వాళ్ళు సెక్షువల్ ఇన్స్టింక్ట్ని చంపేసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే పరిచర్య చేయడానికి అది బాగుంటుందని ఆ విధంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. సో మూడు కారణాలు. సో జీసస్ క్రైస్ట్ ఆ విధంగా చెప్పాడు. అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో ఫిలిప్ గాజా వెళ్తుంటే పరిశుద్ధాత్ముడు ఆపి ఇథియోపియా దేశానికి చెందినటువంటి నపుంసకుడికి సువార్త చెప్పమంటే చెప్తే అతనికి బాప్తిసం ఇచ్చాడు. So Bible is very much clear. If transgender accepts Jesus Christ, they will be in heaven. Okay, <clears throat> praise the Lord sir. Jeans makeup వాక్యాన్న సారమేనా sir? స్త్రీ వస్త్రధారణ ఎలా ఉండాలి? See, let me tell you one thing. There is a difference between doctrine and culture. సిద్ధాంతానికి సంస్కృతికి తేడా ఉన్నది. సంస్కృతులు దేశ దేశానికి మారిపోతాయి. క్రైస్తవత్వం హిందూ మతంలాగా, ఇస్లాం మతంలాగా, బౌద్ధ మతంలాగా ఒక దేశములో పుట్టింది కాదు. క్రిస్టియానిటీ ఇజ్రాయెల్లో పుట్టినప్పటికీ కూడా అది స్ట్రిక్ట్లీ జుడాయిజంలోంచి వచ్చింది ఏమీ కాదు. Christianity comes from Jesus Christ, యేసుక్రీస్తులోంచి వచ్చింది. క్రిస్టియానిటీ is basically gospel, సువార్త. కాబట్టి జీసస్ క్రైస్ట్ని యాక్సెప్ట్ చేసిన వాళ్ళు వేరియస్ కల్చర్స్లో ఉండిపోతారు. ఒక కల్చర్లో ఒక డ్రెస్కి ఒక వాల్యూ ఉంటే ఆ డ్రెస్కి ఇంకో కల్చర్లో వాల్యూ ఉండకపోవచ్చు. కాబట్టి మనం ఏ కల్చర్లో ఉన్నామో ఆ కల్చర్ని గౌరవించాలి. ఉదాహరణకి నేను కాలుకున్న షూస్ తీసేశాను, ఓకే, ఎందుకంటే ఇండియన్ కల్చర్లో ఇలాంటి పుల్పిట్ మీదకి వచ్చినప్పుడు షూస్ తీసేస్తాడు. ఒకవేళ నేనే అమెరికాలో ఉన్నాను అనుకోండి, ఆస్ట్రేలియాలో ఉన్నాను అనుకోండి, షూస్ తీయను. తీస్తే ఎందుకు తీసావు అని అడుగుతారు వాళ్ళు. అర్థమైందా? So it is it is dependent on a locality, on a place. The way you dress also depends on locality. Sir, పరలోకంలో వాటికి వాల్యూ ఉంటుందని మనకు ఎలా తెలుసుద్ది అని అంటే, మీరు కనుక ప్రకటన గ్రంథం చూసారనుకోండి, ప్ర- ప్రకటన గ్రంథంలో యోహానికి ఒక దర్శనం కలుగుద్ది. ఆ దర్శనంలో వేరు వేరు తెగల వాళ్ళు నాకు కనబడ్డారు అన్నాడు. ఎలా తెలుస్తుంది వాళ్ళు తెగలని? వాళ్ళ యొక్క డ్రెస్ని బట్టి, వాళ్ళ యొక్క అటైర్ని బట్టి. Got my point? So ఆ కల్చర్లో ఆ డ్రెస్కి ఎలాంటి వాల్యూ ఉంటే ఆ వాల్యూని మనం గుర్తించుకొని మనం చూసుకోవాలి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే సింపుల్ స్టేట్మెంట్ చేస్తాను. Your dress is your address. Your dress is your address. అర్థమైందా? ఒకవేళ చిరిగిపోయినటువంటి జీన్స్, లో వేస్ట్ వేసుకొని ఒక కుర్రోడు వెళ్తున్నాడు అనుకోండి, వాడి గురించి ఉన్నటువంటి అభిప్రాయం నీకేంటి? వీడు కేర్ ఫీర్ పర్సన్, వీడు జులై, వీడు వేస్ట్ గాడు. ఇది యూజువల్గా ఉండేటువంటి అండర్స్టాండింగ్. అర్థమైందా? యూజువల్ వాడిని చూడంగానే ఆడు పెద్ద వేస్ట్ గాడు. బట్ ఒకవేళ నువ్వు if you are neatly dressed అనుకో, మేబీ వీడు సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నాడేమో, మేబీ ఒక డీసెంట్ జాబ్లో పనిచేస్తున్నాడేమో. Your dress is your address. కాబట్టి నీ డ్రెస్ ద్వారా పీపుల్కి ఏం కమ్యూనికేట్ చేయదలుచుకున్నావో అది కమ్యూనికేట్ అవుతుంది. కాబట్టి మనుషుల కోసం నేను ఇలా వేసుకోవచ్చా వేసుకోకూడదా అనేది, you think if I wear this how do I communicate, what do I communicate, you know that. So అయితే నేనేమంటాను తెలుసా, ఈ ప్రశ్నలు అడిగిన వాళ్ళకి ఒక చిన్న మాట చెప్తాను. దేవునితో సంబంధం ఉన్నప్పుడు, let me tell you one thing, if you are in a love relation you can easily understand. Love రిలేషన్లో ఉన్నప్పుడు if you are a girl, నీ బాయ్ ఫ్రెండ్కి నచ్చిన డ్రెస్ వేసుకుంటావు. If you are a boy, నీ గర్ల్ ఫ్రెండ్కి బె బెస్ట్ నచ్చిన డ్రెస్ నువ్వు వేసుకుంటావు. If you are in love relation with Jesus Christ, ఆయనకు నచ్చిన డ్రెస్ వేసుకుంటావు నువ్వు. కాబట్టి యాజ్ సింపుల్ యాజ్ that, ఆయనకు నచ్చిన డ్రెస్ నువ్వు వేసుకుంటావు, యాజ్ సింపుల్ యాజ్ that. కాబట్టి నువ్వు నన్ను అడుగుతున్నావు అంటే ఈ అడిగిన వ్యక్తికి జీసస్కి రిలేషన్ లేదు, అందుకే నన్ను అడుగుతున్నారు. జీసస్తో రిలేషన్ ఉంటే నన్ను ఎందుకు అడుగుతారు? ఇంప్రెస్ చేయాల్సింది జీసస్ని, నన్ను కాదు కదా. You have to impress Jesus Christ. So అది గుర్తుపెట్టుకోండి. నేను చీప్గా జీన్స్ వేసుకుంటే వేస్టు, లేకపోతే ఫ్రీ హెయిర్ వేసుకుంటే వేస్టు, మిడ్డీ వేసుకుంటే waste. I'm not saying that. It all depends on how what you want to communicate. Okay, ఈ రిసెప్షన్ టీమ్ లిస్ట్ ఇచ్చారు bye. Why doesn't save everyone? For example, God holds Hindus or Muslims, proves himself to them. But as a Christian, even if I want to believe in God and serve him, why doesn't God hold me? Why does he leave my hand? I want to be a good believer, but I cannot and I am not able to. Why? ఈ క్వశ్చన్ నాకు చాలా బాగా అనిపించింది. నేను యేసుక్రీస్తులో ఉండాలనుకుంటున్నాను, కానీ యేసయ్య చేయి వదిలేస్తున్నాడు అని అంటున్నారు చూసారా. ఇది అంత రైట్ కాదు. ఎందుకనంటే ఒకవేళ ఇది మోస్ట్ ప్రాబ్లీ ఒక గర్ల్ అనుకుంటా, అంటే the way the question has come and the handwriting బట్టి గర్ల్ అనే విషయం నాకు అర్థమవుతుంది. ఓకే, ఓకే, ఈ గర్ల్లో ఉన్నటువంటి ఆ ఆ యాంగ్జైటీ నాకు ఎక్కడ కనబడుతుందంటే, ముందు హిందూస్ గురించి ముస్లిమ్స్ గురించి అడగటానికి వన్ రీజన్ అంటే she must be having a very close friend who is either a Hindu or a Muslim. See, the combination I can easily understand the psyche that's behind. అర్థమైందా? So the crux of the issue ఏంటనంటే ఆ వ్యక్తి సేవ్ అవ్వాలి, అందుకని జీసస్ని తిడుతున్నారు. So that's the problem number one. Number two, ఈమె జీసస్లో ఉండాలనుకుంటుంది, ఉండలేకపోతుంది. ప్రాబ్లం ఆ వ్యక్తి దగ్గర ఉండి ఉంటుంది. సో ఈ రెండు కారణాలకి జీసస్ని బ్లేమ్ చేస్తున్నారు. దీనికి సొల్యూషన్ ఏమంటారు? చాలా సింపుల్గా, అవతల వ్యక్తిని వదిలేసి జీసస్ క్రైస్ట్తో నువ్వు సెట్ అయిపోతే నిన్ను బట్టి వాళ్ళు సెట్ అయిపోతారు. As simple as that. Got it? So నేనేదో పెద్ద ప్రాఫెట్నో డిజర్న్మెంట్ ఉన్నవాడిని అని చెప్పట్లా. దమాక్ కా బత్తి జలాओ చలా జాతా, రైట్? ఏ నామంలో బాప్తిసం పొందటం సరి అయినది? ఒకవేళ సరి అయిన నామంలో బాప్తిసం తీసుకోకపోతే రెండోసారి బాప్తిసం పొందవచ్చా? పౌలు గారు రెండోసారి బాప్తిసం ఇచ్చినట్లు బైబిల్లో ఉంది కదా. అర్థమైందా? ప్రాబబ్లీ ఈయనకి రెండోసారి బాప్తిసం ఇస్తానని ఒక చర్చ్ వాళ్ళు బల ప్రపంచంలో sacred decisions and valuable decisions, sacred decisions valuable డెసిషన్స్కి two sides ఉంటాయి. ఏంటా టూ సైడ్స్ అంటే, ఒకటి విజిబుల్, ఇంకోటి ఇన్విజిబుల్. ఒకటి విజిబుల్, ఇంకోటి ఇన్విజిబుల్. మీకు కుర్రోళ్ళు కాబట్టి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఈజీగా అర్థమైపోద్ది. ఏంటనంటే, ఒక అమ్మాయి నీకు నచ్చింది, లేకపోతే ఒక అబ్బాయి నీకు నచ్చాడు, ప్రపోజ్ చేసుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఇది పబ్లిక్కా ప్రైవేటా చెప్పండి నాకు? ప్రైవేట్. Very good. అయితే వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అవ్వాలంటే ఏం చేయాలి చెప్పండి నాకు? పెళ్లి చేయాలి. పెళ్ళి ప్రైవేటా పబ్లికా? Now you see, ప్రైవేట్గా వీళ్ళు ఇద్దరు ఒక అగ్రిమెంట్కి వచ్చారు, దాన్ని పబ్లిక్గా డిక్లేర్ చేయడానికి ఉపయోగించేదాన్ని పెళ్ళి అంటారు. You got it? You have two coin, two sides. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక బిల్డింగ్ చూశాను నేను, బాగా నచ్చింది. ఎంతండి అన్నాను ఓనర్ని, కోటి రూపాయలు అన్నాడు. క్యాష్ ఇచ్చాను. ఇది ప్రైవేటా పబ్లికా? ప్రైవేట్. ఆ బిల్డింగ్ నాది అవ్వాలంటే నేనేం చేయాలి?
రిజిస్ట్రేషన్. అది public. Now you got it? So there is a private side and a public side. You got it? Now in the same way బ్యాప్టిజంలో కూడా టూ సైడ్స్ ఉన్నాయి. యేసు ప్రభుని నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించావు, ప్రార్థన చేసి యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, నా హృదయంలోకి రా అని అడిగావు. నా పాపాల కోసం నువ్వే చనిపోయావు, నేను ఒప్పుకున్నా. ఇది ప్రైవేటా పబ్లిక్కా? సో ఇది పబ్లిక్గా డిక్లేర్ చేయడానికి పెళ్ళికి మనం ఏ విధంగా రిలేషన్కి పెళ్ళి ఎలాగో, ప్రాపర్టీకి డిస్ రిజిస్ట్రేషన్ ఎలాగో, యేసు ప్రభుని నేను సొంత రక్షకుడిగా అంగీకరించాను అని అంటానికి చర్చ్కి వచ్చి దేవుడు ఒక పద్ధతిని ఉపయోగించాడు, దాన్ని బ్యాప్టిజం అంటారు. ఇప్పుడు ఇద్దరు ఒప్పందం లేకుండా పెళ్లి చేసుకుంటే కూడా భార్య భర్తలే అంటారు, నేను కాదని అంటలేదు, కానీ వాళ్ళు సుఖంగా ఉండకపోవచ్చు. డబ్బులు ఇవ్వకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, కానీ దాన్ని కబ్జా అంటారు. యేసు ప్రభుని అంగీకరించుకోకుండా ముందే ముంచేయచ్చు, ఆడి వేస్ట్ గాడు అంటారు. నీకు అర్థమైంది కదా? సో నేనేమంటానంటే the most important thing what God looks is not the public thing but the private thing. అయితే అయితే పబ్లిక్ ఇంపార్టెంట్ కదా? ఈ క్వశ్చన్ మీకు వస్తుంది. This is my answer. యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు ఆయన కోసం ఏదైనా చేస్తాం. యేసు ప్రభు నా రక్షకుడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడవు, ధైర్యంగా బాప్తిసం తీసుకోవడానికి ఇష్టపడతాం. రైట్? Am I clear? మీకు ఒక చిన్న బుక్ పేరు చెప్తాను, it will be very interesting. ఓఎంలో <clears throat> ఈ బుక్ ఉంటుంది, I dare to call him father. ఆ బుక్ పేరు I dare to call him father. దాన్ని పాకిస్తానీ ఫైనాన్స్ మినిస్టర్ భార్య రాసింది. పాకిస్తాన్ ఫైనాన్స్ మినిస్టర్ భార్య, ఆమె పేరు బిల్క్వి షేక్. ఆమె యేసు ప్రభుని అంగీకరించింది. అయితే వాళ్ళ హస్బెండ్ కట్టుదిట్టంగా పెట్టేశాడు ఇంట్లో, ఇంట్లోంచి ఎక్కడికి వెళ్ళనిచ్చేవాడు కాదు. ఈమె బాత్రూంలో క్వైట్ టైం చేసుకునేది, బాత్రూంలో ప్రార్థన చేసుకునేది. అయితే ఒకరోజు బాత్రూమ్ టబ్ నిండా వాటర్ ఉంటే పక్కన నుంచొని ప్రార్థన చేసుకుంటా ఉంది. దేవుడు తనకు చిన్న తలంపిచ్చాడు, బాప్తీసం తీసుకోవని. నాకు ఎవరిస్తారు బాప్తీసం, ఎవరెవ్వరు కదా అని అనుకుంది. అయితే ఒక యునీక్ పని చేసింది, మీరు చేయమని కాదు నేను అంటుంది. అంటే బ్యాప్టిజం అనేది ఎంత పవర్ఫుల్ అంటానికి ఆ చిన్న ఈవెంట్. ఆమె ఏం చేసిందంటే టబ్లోకి దిగి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం తీసుకున్నాను, మునిగి పైకి వచ్చేసింది. అర్థమైందా? ప్రభా నేను ఇంతకంటే ఏం చేయలేను, this is the best I can do, నా కాన్షియన్స్ని సాటిస్ఫై చేసుకోవడానికి చేయగలిగేది ఇదే. కానీ వండర్ఫుల్ థింగ్ ఏం తెలుసా, ఇది చేసిన వన్ వీక్కి ఆ టెన్ డేస్కి వాళ్ళ హస్బెండ్ ఏమనుకున్నాడంటే పాకిస్తాన్లో ఈమె ఉంటే సెక్యూరిటీ ఉండదని పా- పాకిస్తాన్ నుంచి లండన్ పంపించాడు. లుటాన్ అనేటువంటి ప్రాంతానికి లండన్ పంపించాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈమెకి అబ్సల్యూట్ ఫ్రీడమ్ వచ్చింది. పబ్లిక్గా బ్యాప్టిజం తీసుకోవటమే కాదు, ఆమె బుక్ రాసింది యేసు ప్రభుని డైరెక్ట్గా డిక్లేర్ చేస్తూ. అదే I dare to call him my father. Got it? So when you have the inside, you share it outside. This is answer one. Answer two, ఏ నామంలో బాప్తిసం తీసుకోవాలి? క్రైస్తవులు నమ్మేది ఏంటంటే మన దేవుడు త్రిత్వము. త్రిత్వం అంటే ముగ్గురున్నారు కానీ ఒకటై ఉన్నారు. అదేంటి సార్ ముగ్గురున్నారు ఒకటై ఉన్నారు అనేటువంటి మాట? చాలా సింపుల్గా నేను ఆన్సర్ చెప్తా. I'll give you two examples. ఆ రెండిట్లోంచి ఏదో ఒకటి మీకు అర్థమవుతుంది. ఒకవేళ నలుగురు ఆడుకోవడానికి వెళ్ళి కొద్దిసేపు ఉన్నాక ఒక్కడే బట్టలు చింపుకొని వస్తున్నాడు అనుకో, వాడిని అడుగుతావు, అరే మీరు నలుగురు పోయారు, నువ్వు ఒక్కడివే వస్తున్నావు, మిగతా ముగ్గురేర్రా అని. వాడు ఆన్సర్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా వినండి, ఏం ఆన్సర్ ఇస్తాడు. ఏమంటాడు తెలుసా? వాళ్ళ ముగ్గురు ఒకటైపోయి నన్ను చితక్కొట్టారు. వాళ్ళ ముగ్గురు ఒకటైపోయి నన్ను ఒక్కడిని చేసి చితక్కొట్టారు. ఒకటిని రెండు రాగా రెండు రకాలుగా వాడచ్చు. ఒకటి అనేది డిజిట్, రెండోది ఒకటి అనేది యూనిట్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఒక యూనిట్ లాగా మనం తీసుకుంటాం. తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు. వాళ్ళు ముగ్గురు ఒకటై ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ముగ్గురు ఒకటై ఉండటం అంటే ఏంటన్నా, పిఎస్ సిస్టమ్ వాళ్ళని అడిగితే ఇది ఇది ఒకటేనా అంటే ఆడు ఒకటే అంటాడు. ఇది ఇది ఇక్కడ మూడు కనబడుతున్నాయా, ఇక్కడ మూడు కనబడుతున్నాయా, ఈ రెండు ఒకటేనా అంటే రెండు ఒకటే సార్ అంటాడు. ఎందుకురా రెండు ఒకటే అంటే, ఇది ఏ అవుట్పుట్ ఇస్తుందో ఇది కూడా అదే అవుట్పుట్ ఇస్తుంది, ఇది ఏ వాల్యూ ఉంటుందో ఇది కూడా అదే వాల్యూ ఉంటుంది. ఈ రెండు ఒకటే. తండ్రి నిత్యుడు, కుమారుడు నిత్యుడు, పరిశుద్ధాత్ముడు నిత్యుడు, ముగ్గురు ఒకటే. ఆ విధంగా in two ways they are one. అయితే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురిని అడ్రస్ చేయడానికి, రీచ్ అవ్వడానికి ఒక పాస్వర్డ్ ఇచ్చారు మనకి. ఆ పాస్వర్డ్ పేరు జీసస్. నా నామములో తప్ప తండ్రి దగ్గరికి ఎవడు వెళ్ళలేడు. ఏటీఎంకి వెళ్ళినప్పుడు ఒకటే పిన్ ఉంటుంది, ఆ పిన్ ఉంటేనే ఓపెన్ అవుతుంది. అర్థమైంది కదా? నీ మొబైల్కి ఒకటే పిన్ ఉంటుంది, ఆ పిన్కే ఓపెన్ అవుతుంది. పరలోకానికి ఓపెన్ అయ్యే పిన్ను జీసస్.
ఆ పిన్ తప్పించి ఇంకోటి ఏది ఓపెన్ కాదు. అయితే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం తీసుకున్నా, యేసు నామంలో బాప్తిసం తీసుకున్నా ఒకటే, తేడా ఏమి లేదు. దీనికి మీకు బిబ్లికల్ ఆన్సర్ ఇస్తాను. బైబిల్ ఉంటే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు జస్ట్ చూస్తూ ఉండండి, నేను చెప్తాను. మత్తయి ఇరవై ఎనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు. మీరు సర్వలోకంలోకి వెళ్ళి సువార్తను బోధించండి అని చెప్పిన తర్వాత తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు, తర్వాత వర్డ్ చూడండి, నామములోనికి ఏకవచనం ఉపయోగించారు. నామములోనికి ముగ్గురిని సంబోధించారు. There are three persons but single letter ఉపయోగించారు, నామములోనికి. So there is one entry, one name. So తండ్రి కుమార పరిశుద్ధాత్మ అన్న యేసు నామం అన్న it should not be different unless you teach a wrong doctrine. Okay, పౌలు రెండో బాప్తిసం తీసుకున్నాడు అనేది తప్పు. పౌలు ఎఫెసస్లో ఉన్న వాళ్ళకి రెండో బాప్తిసం ఇచ్చాడు. అది ఎందుకు ఇచ్చాడో చెప్తాను. ఎఫెసస్లో ఉన్న వాళ్ళు అసలు యేసు ప్రభుని అంగీకరించలేదు, వాళ్ళకి యేసు ప్రభువే తెలియదు. ఇది అపోస్తల కార్యం పంతొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది. మీకు యేసు ప్రభు తెలుసా అని అన్నాడు, తెలీదు అని అన్నాడు. అప్పుడు యేసు ప్రభు గురించి చెప్పి వాళ్ళు ఆత్మను పొందిన తర్వాత అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా బ్యాప్టిజం ఇచ్చారు. అంటే అంతకుముందు తీసుకున్న బ్యాప్టిజం లెక్కలేదా? లెక్కే లేదు. అలా అసలు యేసు ప్రభువే తెలియదు వాళ్ళకి. Okay right. అయితే మీరు అనొచ్చు, ఏమంటే నేను ఈ బ్యాప్టిస్ట్ చర్చ్లో మెంబర్ని, నాకు బాప్తిసం ఇచ్చారు మా అమ్మ నాన్నోళ్ళు, పెళ్ళను దేనో ఇచ్చారు, నేను ఇప్పుడు మారుమనసు పొందాను, మళ్ళీ తీసుకోనా అంటే ఈ చర్చ్ వాళ్ళు ఇవ్వరు. ఎందుకంటే ఒకే చర్చ్కి ఒకే బ్యాప్టిజం ఉంటుంది కాబట్టి రెండో బ్యాప్టిజం అవసరం లేదు. మీ కాన్షియన్స్ క్లియర్ చేసుకోవడానికి ఒక పని చేస్తే సరిపోద్ది. మీ ఇంట్లో మంచి మీటింగ్ పెట్టి మీరు సాక్ష్యం ఇచ్చేసి అందరికీ బాగా డబ్బులు ఎక్కువ ఉంటే బిర్యానీ, తక్కువ ఉంటే కనుక సమోసా చాయ్ ఇచ్చి పంపిస్తే సరిపోద్ది. విత్ this I close, ఎందుకంటే ఫైవ్ అవుతుంది. Can God change a cold hearted person into spirit sensitive person? What should I do to become spirit sensitive in life? See, let me tell you one thing. దేవుడు మన జీవితంలో వర్క్ చేస్తాడు. ఆ టైంలో రెస్పాండ్ అవ్వకపోతే పని జరగదు. ఎగ్జాంపుల్ చెప్తాను. నీళ్లు ఇచ్చినప్పుడు నువ్వు తాగలేదనుకోండి, it's your mistake. నీళ్లు ఇవ్వకపోతే కనుక it's my mistake. నీళ్ళు ఇస్తే కనుక నీ మిస్టేక్. నేను ఎందుకని ఈ ఎగ్జాంపుల్ ఇస్తున్నానంటే, చాలామంది ఏమనుకుంటారంటే నేను చేయగలిగేదంతా చేస్తున్నాను, దేవుడు చేయట్లేదని. ఎప్పుడు అలాంటిది ఉండదు. ఎప్పుడు దేవుడిది పై చెయ్యే. ఎప్పుడు దే దేవుడిది పై చేయ అంటే ఎలా చెప్పంటారు తెలుసా? ఒకవేళ నేను ఇక్కడ పడిపోయాను, స్పృహ తప్పి పడిపోయాను, చావు చావు బతుకుల్లో ఉన్నాను. ఓకే, సన్నీ వచ్చాడు నా దగ్గరికి, అన్నా ఇది మీకు ఓఆర్ఎస్ వాటర్ అన్నా, ఇది తాగండి, ఇది తాగితే రివైవ్ అవుతారు అన్నారు. సో నేను దాన్ని తీసుకొని తాగాను, కొంచెం రివైవ్ అయ్యాను. హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్స్ నాకు సెలైన్ ఎక్కించి అవి ఇవి ఎక్కించి ఏమంటారు తెలుసా, మీకు ఓఆర్ఎస్ ఎవరిచ్చారండి? సన్నీ ఇచ్చాడు. అవునా? ఆ టైంలో అది ఇవ్వకపోతే మీరు చచ్చిపోయి ఉండేవాళ్ళు. ఇది వాళ్ళు నాకు చెప్పింది. నేను ఒక టెన్ డేస్ తర్వాత ఫుల్లీ రివైవ్ అయ్యా. నాకు మైక్ ఇచ్చారు. నేనేమని చెప్తాను, ఆ రోజు సన్నీ నాకు ఓఆర్ఎస్ ఇవ్వకపోతే నేను చచ్చుండేవాడిని, ఆయన నాకు ప్రాణదాత, అది చెప్పుకుంటాను. దీనికి ఒక రివర్స్ స్టోరీ చెప్తాను. ఎలాగంటే, ఇదే సేమ్ కేస్, నేను స్పృహ తప్పి పడిపోయాను, తీసుకొచ్చి అన్న ఓఆర్ఎస్ తాగండి అంటే, నువ్వు డాక్టర్వా, నీకు ఎంబీబీఎస్ ఉందా, నీకు తెలుసా ఇది ఓఆర్ఎస్ఆ అని వాదించి అది తాగకుండా కింద పడి చచ్చిపోయాను అనుకోండి. సన్నీ ఊరంతా ఏమని చెప్తాడు, ఆయనకు ఆఫర్ చేశానండి, చెప్పానండి, ఇది తాగయ్యా బతుకుతావని, ఆయన తాగలేదండి అందుకు చచ్చిపోయాడండి అంటారు. Now you got the picture. Jesus Christ నీ గురించి అలాంటి స్టేట్మెంట్ హండ్రెడ్ టైమ్స్ అని ఇస్తాడు. ఆ టైంలో నీకు ఈ గాస్పెల్ చెప్పా, నీకు ఆ టైంలో ఇలాంటి ఫీలింగ్ వచ్చేటట్లు చేశా, అలాంటి టైంలో నువ్వు డెసిషన్ తీసుకోవడం చేశా. I did what I can, but you did not respond. It's your mistake, it's your mistake. You can never find fault with God. దేవుడితో ఎప్పుడు తప్పు పట్టుకోలేవు. It's my fault, it's my fault. నరకంలోకి వెళ్ళిన ఎవడైనా సరే ఇది నా ఫాల్ట్ అంటారు. పరలోకంకి వెళ్ళినటువంటి ఎవడైనా సరే ఇది దేవుని కృప అంటారు. అది డిఫరెన్స్.